Hi friends.
పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జ్ఞాన జగత్కి, జ్ఞాన జగత్కి, జ్ఞాన జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి.
చాలా చాలా అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్ ధ్యానం అయితే సూపర్గా. పొదిలి నుంచి వచ్చినటువంటి వసంత మేడం గారు అయితే ఆత్మజ్ఞానాన్ని పంచడం జరిగింది. అద్భుతంగా మూడవ రోజు ధ్యానం అనేది అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో చూసిన వాళ్ళు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. ఇదంతా కూడా మూడవ రోజు ధ్యానం అన్నమాట ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర.